అనంతపురం జిల్లా గుత్తి మండలం వైసీపీ వైస్ ప్రెసిడెంట్గా తురకపల్లి పంచాయతీ పరిధిలోని నేమతాబాద్ గ్రామానికి చెందిన రాజుగారి రఘునాథ్ రెడ్డిని నియమించినట్లు గురువారం వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి ఒక ప్రకటనలో ప్రకటించారు. ఈ సందర్భంగా గుత్తి మండల వైసీపీ వైస్ ప్రెసిడెంట్గా ఎంపికైన రాజుగారి రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, పార్టీ బలోపేతం కోసం తన వంతు కృషి చేస్తానన్నారు. పార్టీ కోసం కష్టపడినందుకు గుత్తి మండల వైస్ ప్రెసిడెంట్గా నన్ను నియమించినందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసికట్టుగా పనిచేసి మరోసారి ఏపీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, అనంతపురం ఎమ్మెల్యేగా అనంత వెంకటరామరెడ్డిని, గుంతకల్ ఎమ్మెల్యేగా వై వెంకటరామరెడ్డిని మరోసారి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వారు పేర్కొన్నారు. తనపై నమ్మకం ఉంచి పదవి ఇచ్చిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికు, తనకు ఈ పదవికి రావడానికి సహకరించిన వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డికి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకటరామరెడ్డికి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతి రెడ్డికి, గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నూతన మండల వైసీపీ వైస్ ప్రెసిడెంట్ రాజు గారి రఘునాథ్ రెడ్డిని వైసీపీ నాయకులు, కార్యకర్తలు శాల్వతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.